Stylish star Allu Arjun ఇంకా మాస్ డైరెక్టర్ అట్లీ కలయికలో తెరకెక్కబోతున్న cinema A eight twenty two X A six ఇప్పటికే భారీ అంచనాలు క్రియేట్ చేస్తోంది. తాజా వార్తల ప్రకారం ఈ సినిమాలో ఏకంగా ఐదు ప్రముఖ కథానాయకులు నటించబోతున్నారని టాక్. ఇప్పటి వరకు దీపికా పడుకొని, జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్ పేర్లు పరిశ్రమలో హాట్ టాపిక్ గా మారాయి. వీరితో పాటు కింగ్డమ్ సినిమాతో గుర్తింపు పొందిన భాగ్యశ్రీ బోర్సే కూడా ఈ ప్రాజెక్ట్ లో జాయిన్ అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. ఐదవ కథానాయికను ఇంకా ఫైనలైజ్ చేయలేదని సమాచారం. ఈ చిత్రం స్పైఫై నేపథ్యంలో ఒక ప్యారలల్ యూనివర్స్ కథతో వస్తుందట. అందులో అల్లు అర్జున్ పలు విభిన్న పాత్రల్లో కనిపించనున్నారని, ఒకటి కాదు యానిమేటెడ్ అవతార్ కూడా ఉండొచ్చని టాక్ నడుస్తోంది. అంతేకాదు ఇంటర్నేషనల్ స్థాయి విఎఫ్ఎక్స్ టీమ్స్ ఈ చిత్రంలో భాగమవుతున్నాయని వార్తలు వచ్చాయి. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే గతంలో ప్రభాస్తో చేయాల్సిన స్పిరిట్ ప్రాజెక్ట్ నుంచి దీపికా పడుకొని తప్పుకున్నట్లు టాక్. అందుకే ఇప్పుడు ఈ అల్లు అర్జున్ అట్లీ సినిమాకు ఆమె పేరుని ప్రచారంలో ఉంచారు. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇంతవరకు ఉన్న సమాచారం చూస్తే ఇదొక బహుళ కథానాయకులతో కూడిన విజువల్ వండర్ అవ్వబోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. స్టైలిష్ స్టార్ ఫ్యాన్స్ ఈ కాంబినేషన్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.